ఇదేమిటి, నన్నెందుకు ఇక్కడ తీసుకొచ్చారు?
కిడ్నాప్.
కిడ్నాప్?
యా, ఇది మామూలు కిడ్నాప్ కాదు, ఈ ప్రపంచమే గడగడలాడే కిడ్నాప్.
అవును, కిడ్నాప్ అనేది 64 కళలో ఒక గొప్ప కళ.
Wow, what a thrill! సినిమాలో అలాగా నన్ను ఎవరైనా కిడ్నాప్ చేస్తే ఎంత బాగుండని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. Thanks, thank you very much.
No mention.
అలాగే మమ్మల్ని గురించి నువ్వేమనుకుంటున్నావు?
బోల్.
మహాచోర్ మల్కా సింగ్కి మద్దలు నేర్పింది మేమే.
Yeah
international smuggler Charles శోభరాజుకి ఇంట్లో ప్రైవేట్లు చెప్పింది మేమే.
yeah,
మా పని పూర్తయ్యే వరకు నువ్వు సైలెన్స్ అయిపోవాలి.
లేదా డిక్కీలో పెట్టేస్తాం. ఏం గురు?
అది మ్యాటర్.
యా,
ఎక్కువగా మాట్లాడకండి, ముందు కట్లు విప్పండి.
విప్పితే పారిపోదామనా? మేం విప్పం,
కిడ్నాప్ అంటే నాకు సరదా అని చెప్పాను కదా, నేనెందుకు పారిపోతాను? విప్పండి.
మేం విప్పాము.
విప్పరా? విప్పరా?
విప్పం.
ఎందుకు అరుస్తున్నావు? మేమన్నా రేపు చేసావా?
కట్లు విప్పినా పారిపోనని మాటిస్తే విప్పుతాం.
ఇప్పుడు చెప్పండి, నన్నెందుకు కిడ్నాప్ చేశారు?
ఎందుకేమిటి తల్లి, కడుపుతో ఉన్న కోడిని గంపలో కప్పెడితే గుడ్డెట్టడానికి అని వేరే చెప్పాలా?
మీ నాన్న పెద్ద కోటీశ్వరుడు. మీ నాన్నకు నువ్వు ఒక్కగానొక్క కూతురువి. నిన్నడ్డం పెట్టుకుని మీ నాన్న దగ్గర డబ్బు వసూలు చేయబోతున్నా.
ఎంత వసూలు చేస్తారు?
2 లక్షలు.
2 లక్షలు.
2 లక్షల?
ఏ ఎక్కువ చెప్పండి, కావాలంటే 25,000 తగ్గిస్తాం.
ఏయ్, నీ మొహాన బొట్టు సంకల సంచి తప్ప నీ బొర్రలో ఏమీ లేదయ్యా.
ఎందుకు అనుకుంటున్నారు మీరు అలా?
లేకపోతే ఏమిటి, నా పర్సనాలిటీ వాల్యూ 2 లక్షలా? మా డాడీకి బోల్డ్ డబ్బుంది, 10 లక్షలు అడగండి.
10 లక్షలా?
10 లక్షల
చచ్చ, మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది.
Let it come. మీకు 3 లక్షలు, నాకు 7 లక్షలు.
నీకా?
యా,
చూడమ్మా, మీ ఇంట్లో ఎన్ని కోట్లున్నా, మీ ఇంట్లో నోట్లు కొట్టే ప్రింటింగ్ మిషన్ ఉన్నా, మాకు కావాల్సింది 2 లక్షలే. అది మ్యాటర్.
అవును, ఎక్కువ ఇచ్చినా మేము తీసుకో, మాకు అక్కర్లేదు.
మా డాడీ నా ఫారెన్ టూర్కి డబ్బులు ఇవ్వనన్నాడు కాబట్టి మీరు 10 లక్షలు డిమాండ్ చేసి నా వాటా 7 లక్షలు ఇచ్చేయండి. లేకపోతే మీరు నన్ను కిడ్నాప్ చేశారని, రేప్ చేయబోయారని పోలీసులకు ఫోన్ చేస్తాను.
అయ్యయ్యో, మన కొంప ముంచేటట్టుందే.
నువ్వేం చెప్పినా మేము ఒప్పుకోం.
అలాగే అలాగే తల్లి, నీ సొమ్ము నువ్వు తింటానంటే మాకడ్డేంటి? కానీ పని పూర్తయ్యే వరకు మేం చెప్పినట్టు వినాలి.
సరిగా నిలబడు. ఫుడ్ ఏర్పాటు ఏమిటి? బోల్.
ఇరానీ హోటల్ నుంచి బిర్యానీ తెస్తాం.
షటప్. మా ఇంట్లో కుక్కలు కూడా బిర్యానీ తినవు. నాకు Mughal biryani 2 plates, chicken 65 2 plates, prawns roast 2 plates, tandoori chicken full, fish 90 full, sweet paan, honey burg and 1 caramel custard.
అమ్మా,
ఇంతకీ ఏసీ రూమ్ ఎక్కడ?
పైన పైన ఉందమ్మా.
దోవలుంటాయా?
ఉండో కావాలమ్మా?
షటప్ యంగ్ బాయ్, త్వరగా ఫుడ్ ఏర్పాటు చేయండి.
అమ్మా,
మా డాడీకి ఫోన్ చేయండి.
అలాగే
ఏది లేట్ అయినా I won't spare you.
అలాగేనమ్మా.
హలో
మిస్టర్ కేశవరావు, మేం బ్లాక్ టైగర్స్ మాట్లాడుతున్నాం.
ఎవరు మీరు?
మేము రెడ్ ఎలిఫెంట్స్ మాట్లాడుతున్నాం.
ఏం కావాలి?
నీ కూతుర్ని మేము కిడ్నాప్ చేశాం.
చాలా భయంకరంగా.
నీ కూతురు నీకు దక్కాలి అంటే మాకు 10 లక్షలు కావాలి. లేకపోతే ఏం చేస్తామో తెలుసా?
మాకే తెలియదు.
ఏమిటండి అది?
నీ కూతురికి నేను డబ్బులు ఇవ్వటం లేదని తన్నెవరు కిడ్నాప్ చేసినట్టుగా స్నేహితులతో కలిసి నాటకం ఆడుతోంది.
అయ్య బాబాయ్, కిడ్నాపే!
ఏం పర్వాలేదులే, ఇది కేవలం నాటకమే. నువ్వు వెళ్ళు వెళ్ళు. ఇంకేం చేస్తారు?
ముక్కలు ముక్కలు చేస్తా.
ఎన్ని ముక్కలు చేస్తారు?
ఎన్ని ముక్కలు?
3 ముక్కలు చేస్తాం.
30 ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో.
ఏంటలా చూస్తారు? ఏంటలా చూస్తారు?
ఏం లేదు, మీరు తింటుంటే చూస్తున్నా.
అది అది మ్యాటర్. అది
నువ్వు ఐస్ క్రీమ్ తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టు. నువ్వు ఆ మంచిని తీసుకురావయ్యా బాబు.
తీసుకొస్తావమ్మా తల్లి.
వెళ్ళండి. ఏంటి?
కరిగిపోయిందేనా?
త్వరగా రారే.
ఇదిగో
మంచినీళ్ళు తీసుకురావడానికి ఇంతసేపా? మీరు తిన్నారా? బోల్.
తిందామని అనుకున్నా.
మీరు తిన్నాక తిందామని ఆగాం. అది మ్యాటరు.
కూర్చోండి కూర్చోండి.
Thanks.
Stop, నేను పెడతాను.
కళ్ళకద్దుకు తిరు ప్రసాదం.
మా ఊళ్ళో ప్రసాదం ఇంతకంటే ఎక్కువ పెడతారు.
ఈ చికెన్ ఏమిటి ఇంత ముదురుగా ఉంది?
నేను లేత యంగ్ కొండే తెమ్మన్నాను, కానీ ఆయన ముదురు రిటైర్డ్ కొన్ని పట్టుకొచ్చారు.
ఇంకా మ్యాటర్ వదిలే. అమ్మా, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత?
ఎందుకు?
కొంతమంది గొప్పవాళ్ళు ఎప్పుడు పుట్టారో తెలుసుకుంటూ ఉంటాను.
February 29.
అది భారతంలో బకాసురు date of birth, me date of birth ఒకటే. అందుకే మొత్తం హోల్సేల్.
Shut up. ఇంతకీ మా డాడీకి ఫోన్ చేశారా?
చేశాం, పైసా ఇవ్వనన్నాడు.
నిన్ను ముక్క ముక్కలు చేసేస్తామన్నా.
చేసుకోండి అన్నాడు.
మేము బ్లాక్ టైగర్స్ అన్నాం.
రెడ్ ఎలిఫెంట్స్ అని కూడా అన్నాడు.
కొండే అన్నా.
That is my daddy. అతని నుంచి డబ్బులు వసూలు చేయడమే మీ గొప్పతనం. చెయ్యకపోయారో
అయ్యో రామా, ఏమిటి రేపు అని అరవలేదే,
ఇంకా అరవను, కరుస్తాను. చక్కగా ఈ డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి ప్లేట్లన్నీ శుభ్రంగా కడగండి. నాకు నీట్గా లేకపోతే చిరాకు వస్తుంది. 10:45కి నన్ను బెడ్ కాఫీతో లేపండి. రైట్?
గుర్తుంచుకో.